Hello all, welcome to my channel Suresh Kumari vlogs. నేను మీ సురేష్ కుమారి. ఇవాల్టి రెసిపీ ఏంటంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వెల్లుల్లిపాయతో నేనైతే నిల్వ పచ్చడి చేయబోతున్నాను. సో పర్సనల్గా నాకైతే ఈ వెల్లుల్లి పచ్చడి చాలా ఇష్టం అన్నమాట. దీన్ని ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలని నేను మీకు చెప్పేస్తున్నాను. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం పొట్టు తీసిన వెల్లుల్లిని తీసుకోవాలి. అయితే నేను పావు కిలో వెల్లుల్లిని తీసుకున్నాను. ఈ వెల్లుల్లిలో ఏంటంటే ఒక్కటి కూడా డ్యామేజ్ లేకుండా చూసుకోవాలన్నమాట. సో దానివల్ల పచ్చడి మొత్తం పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో క్లీన్గా చేసుకున్న ఒక్క డ్యామేజ్ కూడా లేని పావు కిలో వెల్లుల్లితో నేను ఇవాళ పచ్చడి పెట్టబోతున్నాను. అయితే దీన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. మనం ఆయిల్లో మనం టూ ఫిఫ్టీ అంటే పావు కిలో వెల్లుల్లికి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీన్ని మనం నైట్ అంతా నానబెట్టేసుకుని నెక్స్ట్ డే ప్రాసెస్ అన్నమాట ఇది. ఒక చిన్న టీ స్పూన్ అంత పసుపు వేసాను. అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, అలాగే సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఆవపిండి వేస్తున్నాను నేను. అయితే ఆవాలు మెంతులు అన్నీ ఎండలో ఎండపెట్టుకుని చక్కగా మనం మిక్సీ పట్టుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఒకవేళ మీకు ఎండ లేదు అని అనుకుంటే డ్రై రోస్ట్ చేసైనా మీరు పౌడర్ చేసి వేసుకోవచ్చు. ఇలా అలాగే నేను ఉప్పు కూడా అలాగే ఎండలో ఎండ పెట్టేసుకుని చక్కగా మిక్సీ పట్టేసి కల్లుప్పునే వాడుతున్నాను. కల్లుప్పు అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ ఉప్పు నేను సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు వేస్తున్నాను. కల్లుప్పుని మిక్సీ పట్టుకుని వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కారం. మీరు కారం చూస్ చేసుకునేటప్పుడు మంచిగా అంటే ఆశీర్వాద్ కానీ, త్రీ మ్యాంగో కానీ, ప్రియా కారం కానీ ఇలా పచ్చడి కారాలు తీసుకుంటే చాలా మంచిగా టేస్ట్ అనేది వస్తుంది అనమాట. కారం అయితే నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేస్తున్నాను. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినాలి అనుకుంటే వన్ సెవెంటీ గ్రామ్స్ వరకు కూడా వేసుకోవచ్చు. తక్కువ తింటే తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. మీ మీ తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు కారాలు. నేను నిమ్మరసం మూడు మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకున్నాను. వీటిని స్ట్రైన్ చేసేసాను అనమాట. అంటే సీడ్స్ పల్పు అది లేకుండా తీసేసుకొని ఓన్లీ ఆ లెమన్ వాటర్ మాత్రమే వేసాను. ఇప్పుడు మీరు చేతిని తడి లేకుండా చూసుకొని పచ్చడి కలిపేసేసుకోండి. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది పచ్చడి చేసేటప్పుడు తడి తగలకూడదు అని. సో ఇలా తడి లేకుండా చేత్తోనే కలుపుకుంటే మనకి మంచిగా ఈవెన్గా మనం వేసిన ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి, అలాగే పసుపు, నిమ్మరసం వీటన్నింటినీ మనం వెల్లుల్లికి మంచిగా పట్టించాలన్నమాట. సో ఇలా కలిపేసేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి తాలింపు వేసుకోవాలి. మీరు ఆయిల్ చూస్ చేసుకునేటప్పుడు కూడా పల్లి నూనె ఆర్ నువ్వుల నూనె అయినా యూస్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. నేనైతే పల్లి నూనె వాడుతున్నాను. పల్లి నూనెతో నాకు చాలా మంచి టేస్టీగా అనిపించింది, సో పల్లి నూనె వాడుతున్నాను అనమాట. ఆయిల్ టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసుకోండి. ఒక్క స్పూన్ శనగపప్పు, ఒక్క స్పూన్ మినప్పప్పు, ఒక చిన్న టీ స్పూన్ అంత ఆవాలు వేసుకొని ఒక ఆరేడు ఎండుమిరపకాయలు తుంపుకొని ఇలా వేసేసుకోండి. మనం వేసుకునే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మీరు చిటికెడంతా ఇంగువ వేసుకోండి. ఇంగువ మాత్రం కంపల్సరిగా ఫ్రై అవ్వాలి. ఆ ఫ్రై అయితేనే మంచి మనకి అరోమా అనేది తెలుస్తుంది అనమాట. సో ఇంగువ వేసేసుకొని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఆగి మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అయితే మనం ఈ తాలింపుని హీట్గా ఉండేటప్పుడు వేయకూడదు అనమాట. హీట్గా ఉంటే మనం వేసిన కారం అనేది నల్లబడిపోయి పచ్చడి కలర్ అనేది పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. సో తాలింపు మొత్తం చల్లగా అయినంత వరకు వెయిట్ చేసి నేనైతే ఒక వన్ అవర్ తర్వాత వేస్తున్నాను అనమాట తాలింపు. సో ఈ పచ్చడిలోకి మనం ఈ తాలింపుని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఉప్పు కారం అన్నీ ఒకవేళ మీకు కరెక్ట్గా లేవు అని అనిపిస్తే కనుక టూ డేస్ తర్వాత మీరు అన్నీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని మీరు ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసేసి త్రీ డేస్ తర్వాత మీరు దీన్ని కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఈ వెల్లుల్లి అనేది ఈ ఉప్పు కారాలు అన్నీ పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. సో వెల్లుల్లితో మనకి చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి కదా. రోజు ఒక్క ముద్దలో వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఇలా నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఒక ముద్దలో పెట్టుకొని తినండి. చాలా హెల్త్కి హెల్దీ ఉంటుంది, మన టేస్ట్కి కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.